కృపా కృపా యేసయ్య కృపా నన్ను విడువదు, నన్ను మరువదు. నా యేసు రాజా స్తోత్రాలు నీకే, ఘనత నీకే, మహిమ నీకే. నా యేసు రాజా స్తోత్రాలు నీకే, ఘనత నీకే, మహిమ నీకే. కృపా కృపా యేసయ్య కృపా నన్ను మరువదు, నన్ను విడువదు. నీ కృప నన్ను చూచి నా చెయ్యి పట్టినది, కృప వెంబడి కృపలో నన్ను నిలుపుచున్నది. నీ కృప నన్ను దాచి నా చెయ్యి పట్టినది, కృప వెంబడి కృపలో నన్ను నిలుపుచున్నది. షాలేము రాజా నీ కృప చాలు, నీ ఉంటే మేలు. షాలేము రాజా నీ కృప చాలు, నీ ఉంటే మేలు. కృపా కృపా యేసయ్య కృపా విడువదు, నన్ను మరువదు. కల్వరి రక్తమంతా నా కొరకు కార్చితివి, కల్వరి భారమంతా నా పైన మోపితివి. సీయోను రాజా నీ తోడు చాలు, నీ ఉంటే మేలు. సీయోను రాజా నీ కృప చాలు, నీ ఉంటే మేలు. కృపా కృపా యేసయ్య కృపా నన్ను విడువదు, నన్ను మరువదు, నన్ను విడువదు, నన్ను మరువదు.